ఇప్పుడు ఒక ఏజ్కి వచ్చారు, ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారా, వస్తున్నాయా?
అంటే నాకు పెళ్లి చేసుకునేంత ఏజ్ ఇంకా రాలేదండి. నాకు 22 October 27th, last October 27th నాకు 22 వచ్చాయి.
ఎంత మీ ఏజ్? 22. So just 22.
22
So ఇంట్లో సంబంధాలు అయితే చూడట్లేదు.
అలా టాపిక్ అయితే రాలేదు. ఇన్ కేస్ ఆఫ్టర్ 25 ఆ టాపిక్ రావచ్చు.
వస్తే అమ్మాయిల తరఫు నుంచి వస్తాయనుకుంటున్నారా, అబ్బాయిల తరఫు నుండి వస్తాయనుకుంటున్నారా సంబంధాలు ఏంటి?
అమ్మాయిల తరపు నుంచే వస్తాయి, అబ్బాయిల తరపు నుంచి ఎందుకు వస్తాయి?
అంటే మీరు ఇంత అందంగా కనిపిస్తున్నారు కదా, ఇప్పుడే మీరు అన్నారు ఏ ఈవెంట్కి పోయినా నన్ను వదిలిపెట్టట్లేరని, మీద ఎగబడిపోతున్నారు, హగ్ చేసుకుంటున్నారు, ఏకంగా ప్రపోజ్ చేస్తున్నారని చెప్పేసి. సో ఫ్యూచర్లో ఇంతకంటే పెద్ద దెబ్బ తగులుతుందేమో అని నేను గెస్ చేస్తున్నాను. సో రేపటికి అమ్మాయి కంటే అబ్బాయిగానే మీకు సంబంధాలు వస్తాయేమో అనిపిస్తుంది, మీరేమంటారు?
అది కరెక్ట్ కాదండి. అబ్బాయిగా సంబంధాలు రావడం అంటే నేను ఒక గెటప్ మాత్రమే కదా. ఈ జబర్దస్త్లో కూడా నేను ఉన్నంతకాలం చేసుకోవడం, ఆ తర్వాత నేను ఏదైనా జాబ్ చూసుకోవడం, కంటిన్యూ ఇదే చేస్తే మీరు అన్నట్లుగానే అబ్బాయిల తరపు నుంచి నాకు సంబంధాలు వస్తాయి. అబ్బాయే పెళ్లి చేసుకుంటాడేమో అప్పుడు. కానీ అది కరెక్ట్ కాదు. నేనైతే నాకు అమ్మాయి తరపు నుంచి ఉంటుంది. నాకు ఒక మరదలు ఉంది, మా అత్త కూతురే, ఆ అమ్మాయికి నాకే అనుకుంటున్నారు.
ఓకే, ఏదన్నా లవ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా మీ జీవితంలో ఇప్పటివరకు?
లవ్ అంటే ఏం లేదండి, అసలు ఏం లేదు.
ఇప్పటివరకు ఎనీ క్రష్? అసలు క్రష్ లేదా?
లేదు,
ఎందుకు అంటే మీకు ఆ ఫీలింగ్స్ లేవా ఏంటి?
ఆ ఫీలింగ్స్ లేవని కాదు, ఫీలింగ్స్ అంటే ఉంటాయి. కాకపోతే ఏంటంటే
సో స్కూలింగ్లో కానీ కాలేజ్లో కానీ ఇప్పటివరకు క్రష్ అనేది లేదా
లేదు, క్రష్ లేదు నాకు. నాకు అమ్మాయిల నుంచి ప్రపోజల్స్ వచ్చాయి కాలేజ్ డేస్లో, అమ్మాయిల నుంచి.
అమ్మాయి నుంచి? సో ఎందుకు ఒప్పుకోలేదు?
ఒప్పుకోలేదు అంటే లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు ఎప్పటికైనా మా అమ్మ చూసిన సంబంధం చేసుకోవడమే నాకు ఇష్టం. కాకపోతే ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను చాలా ప్రెషర్స్ పడ్డా. నా తండ్రి నుంచి నాకు సపోర్ట్ లేదు, అమ్మ నుంచి కూడా సపోర్ట్ లేదు. అంటే సపోర్ట్ అంటే ఆవిడ కష్టపడి నన్ను చూసుకోవడం, వాళ్ళ కష్టాన్ని నేను చూడలేకపోయాను. ఎలా అయినా నేను ఒక స్థాయికి రావాలి, నేను చేసుకోవాలనుకున్నాను. ఆ బాధలు, ఆ ఫీలింగ్స్ అవి ఉండబట్టే నాకు ఇలాంటివంటూ ఏమీ అనిపించలేదు. క్రష్ ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అనుకోండి, ప్రేమించి ఆ అమ్మాయితో వెళ్తూ ఉంటాను, అది ఇంట్లో తెలుస్తుంది, మా అమ్మ నాన్న బాధపడుతూ ఉంటారు. మరి ఇంక వాళ్ళని బాధ పెట్టే పనులు నేను చేయడం ఎందుకు? అందుకే నా పెళ్లి మ్యాటర్ అమ్మ మీదే వదిలేశాను. తను ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకుంటాను.
సో ప్రీవియస్గా జబర్దస్త్లోనే లేడీ గెటప్ వేసిన ఒక ప్రముఖ ఆర్టిస్ట్ మీకు తెలుసు, నైట్ టైంలో అదే గెటప్లో వస్తుంటే ఎవరో అబ్బాయిలు వెంటబడ్డారని విన్నాను. సో అలాంటి నైట్లో మీరు అంటే సడన్గా ఇప్పుడు జనరల్గా మీరు ఈవెంట్స్కి వెళ్తూ ఉంటారు, సో అప్పటికప్పుడు గెటప్ తీసి రావాలంటే అది కుదరని పని.
అవునండి, అవును,
సో ఇంటికి వచ్చే తీసుకుంటారు. ఎప్పుడైనా మీరు ఈవెంట్ చేసి వస్తున్న సమయంలో రోడ్డు పైన కానివ్వండి, మీరు ఉండే ప్లేస్లో కానివ్వండి, గల్లీలో కానివ్వండి, ఎప్పుడైనా మీ వెంట అబ్బాయిలు పడ్డ సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా?
ఉన్నాయండి, ఒకటి కాదు.
సో ఎలా ఎదుర్కొన్నారు ఒకసారి చెప్పండి.
నేను వరంగల్ ఈవెంట్కి వెళ్ళాను. వరంగల్కి ఈవెంట్కి వెళ్ళి నేను సింగిల్గానే వెళ్ళాను. వెళ్ళి ఈవెంట్ అంతా చేశానండి. అది ఒక ట్రెడిషనల్ ఈవెంట్, ఒక గుడికి సంబంధించింది. వెళ్ళి అయిపోయింది. రిటర్న్ కార్లో నన్ను హోటల్కి తీసుకెళ్తూ ఉన్నారు. హోటల్కి తీసుకెళ్తూ ఉండగా దగ్గర దగ్గరగా 7 కార్లు ఫాలో అయిపోయి రౌండప్ చేసేసాయి.
మీకు ఓకే, మీ కార్ చుట్టూ.
కార్ ఆపేశారు, కార్ చుట్టూ ఆపేసేసారు. డ్రైవర్ ఉన్నారు, నేనున్నాను, వెనక వాళ్ళు ఉన్నారు. మేము ఏం చేయాలో తెలియట్లేదు. నాకైతే షివరింగ్ వచ్చేసేసింది. వాళ్ళు కార్ ఆపేసేసి కార్ దిగేసేసి మేడం సెల్ఫీ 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 అన్నారు. నేను దిగలేను, అందరూ ఒక్కసారిగా వచ్చేసేసారు. ఇంకా అలా నా మీద సెల్ఫీ వంకతో నా మీద చేతులు వేసేయడం, కార్ పోనివ్వలేదు. దగ్గర దగ్గరగా 2 గంటలు ఆపేశారు కార్ని. తర్వాత మళ్ళీ పోలీసులకి ఫోన్ చేసి ఆ పోలీసులు వచ్చిన తర్వాత పోలీసుల ప్రొటెక్షన్తో నేను వెళ్ళాను. అలా ఈవెంట్కి వెళ్ళి నేను సింగిల్గా వస్తున్నప్పుడు కూడా ఫాలో అయిపోవడం, పలానా జబర్దస్త్ ఆర్టిస్ట్ రా, మనం సెల్ఫీ దిగుదాంరా, తనతో మాట్లాడదాంరా, లేడీ గెటప్.
అంతేనా, ఇంకా వేరే ఆలోచనతో ఏమన్నా?
వాళ్ళు ఏ ఆలోచనతో వచ్చారో తెలీదు. నాకు మాత్రం ఇంకా వాళ్ళ చుట్టుముట్టేసరికి ఆ టైంలో ఇంకేం అర్థం కాలేదు. ఇంకా నాకంటూ ఒక ప్రొటెక్షన్ కావాలి, భయం వేసేసింది. ఇంకా ఆ టైంలో నేను లేడీ గెటప్లో ఉన్నాను. ఇప్పుడు నేను అబ్బాయిలో ఉంటే నాకు అంత ఫాలోయింగ్ ఉండేది కాదు. లేడీ గెటప్లో ఉన్నాను. ఏ కాంట్రవర్సీ ఎలా రన్ అవుతుందో తెలీదు. అందుకు భయపడి నేను ఇంకా కార్లోనే ఉండిపోయాను, దిగలేదు. వాళ్ళు దిగు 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 అని కార్లను కొడుతూనే ఉన్నారు. కానీ అసలు పోలీస్ ప్రొటెక్షన్తో నేను వెళ్ళిపోయాను.